శ్రమల కాలం పాత నిబంధనలో ఎలా వివరించబడింది? శ్రమల కాలం కొత్త నిబంధనలో ఎలా వివరించబడింది? శ్రమల కాలం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అనే విషయాలను గురించి తెలుసుకుందాం. ముందుగా శ్రమల కాలం పాత నిబంధనలో ఎలా వివరించబడిందో తెలుసుకుందాం. ఏడేండ్ల శ్రమలు అనగా యెహోవా నియమించిన భయంకరమైన మహాదినం అని ప్రవక్త అయిన మలాకి వ్రాశాడు. క్రీస్తు సువార్తకు లోబడకుండా పశ్చాత్తాపం పొందని వారిని దండించుటకు దేవుడే నియమించిన ప్రళయకాలం ఇది. అంత్య దినములో ఇశ్రాయేలీయులకు బాధ కలుగునని వారికి ధర్మశాస్త్రమును అనుగ్రహించినప్పుడే దేవుడు తెలియజేశాడు. మహాశ్రమల కాలములో ఇశ్రాయేలీయులు రాజ్యముగా కూడిన కాలం మొదలుకొని ఈ కాలం వరకు ఎన్నటికి కలుగనంత ఆపద వారికి కలుగునని దానియేలు ప్రవక్తకు దేవుడు తెలియజేశాడు. ఆ దినము ఉగ్రత దినము, శ్రమయు ఉపద్రవమును మహానాశనమును కమ్ము దినము, అంధకారమును గాఢాంధకారమును కమ్ము దినము, మేఘములను గాఢాంధకారమును కమ్ము దినము. మహాశ్రమలు అకస్మాత్తుగా ప్రారంభమవుతాయి. ఈ మాటలు వ్రాస్తున్నప్పుడు మే నెల 2006వ సంవత్సరంలో ఇండోనేషియా దేశంలో సంభవించిన తీవ్ర భూకంపం వలన 5,000 మంది ప్రజలు సజీవ సమాధి అయ్యారు. ఎంతో ప్రశాంతత చుట్టూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా భూకంపం వచ్చి ప్రజలను నిశ్చేష్టపరిచి వారు తేరుకునే లోపే భయంకరమైన విధ్వంసాన్ని మిగిల్చి వెళ్ళినట్లుగా అంత్య దినాలలో కలుగు శ్రమలు ఏ హెచ్చరిక లేకుండా వస్తాయి. కాబట్టి ప్రవక్తలు అంత్య దినాల శ్రమలను గర్భవతి అయిన స్త్రీకి వచ్చు ప్రసవ వేదనలతో పోల్చారు. ఈ శ్రమల బాధల వలన కలుగు ఘోష ప్రసవ వేదన పడు స్త్రీ పెట్టు కేకలను మరిపించును. ఆ దినములలో దేవుడు ప్రతిదండన చేస్తాడు. అవి ఎవరు తప్పించుకొనలేని తీవ్రమైన రోజులు. యెహోవా ఉగ్రత దినమున తమ వెండి బంగారములు వారిని తప్పింపలేకపోవును. రోషాగ్ని చేత భూమి ఎంతయు దహింపబడును. హఠాత్తుగా ఆయన భూ నివాసులందరినీ సర్వనాశనం చేయబోవుచున్నాడు. రెండవది, క్రొత్త నిబంధనలో శ్రమల కాలమును గూర్చి ప్రాముఖ్యమైన ప్రవచనములు మన రక్షకుడైన యేసు ప్రభు నోట నుండే వెలువడ్డాయి. శ్రమల కాలం ఏ విధంగా ఉంటుందో మత్తయి సువార్త 24వ అధ్యాయం 4 నుండి 14 వరకు శ్రమల కాలం మొదటి భాగము. మత్తయి సువార్త 24వ అధ్యాయం 15 నుండి 28 వరకు రెండవ భాగం వివరించబడ్డాయి. ఆ శ్రమలు ఆయన రెండవ రాకడలో సమాప్తమవుతాయి. మహాశ్రమలు తమ శకంలోనే ప్రారంభమయ్యాయని తొలి శతాబ్దంలోని విశ్వాసులు పొరబడ్డారు. దానిని సవరించుచు అపొస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు పత్రికలు వ్రాశాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదని వ్రాశాడు. దీనిని బట్టి క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు శ్రమల కాలములో ప్రవేశించరని అర్థమగుచున్నది. అదేవిధంగా తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 1-2 వచనములలో మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు అని పౌలు గారు వివరించారు. శ్రమల కాలం ప్రారంభమగునప్పుడు పాప పురుషుడైన క్రీస్తు విరోధి బయలుపడునని ఈ వాక్య భాగం తెలుపుతుంది. ఇక ప్రకటన గ్రంథంలోనైతే శ్రమల కాలం గురించి ఏకంగా 14 అధ్యాయాలు కేటాయించబడ్డాయి. మూడవది, మహాశ్రమల యొక్క ఉద్దేశం ఏమిటో యెషయా ప్రవక్త వివరించాడు. యెహోవా దినం వచ్చుచున్నది, దేశమును పాడు చేయుటకును పాపులను బొత్తిగా దానిలో నుండకుండా నశింపజేయుటకును క్రూరమైన ఉగ్రతతోనూ ప్రచండమైన కోపముతోనూ అది వచ్చును. ప్రపంచములో పెరిగిపోతున్న పాపమును శిక్షించుటకు శ్రమల కాలం యొక్క ముఖ్య ఉద్దేశం దేవుని యొక్క క్రూరమైన ఉగ్రత, ప్రచండమైన కోపం భూగ్రహంపై కరాల నృత్యం చేస్తుండగా పాప క్షమాపణ పొందని ప్రజలంతా నిలువెల్ల భయంతో కంపించిపోయే రోజులవి. దేవుడు పాపమును ద్వేషించే పరిశుద్ధ ప్రభువైనప్పటికీ ఆయన ప్రేమ స్వరూపి అయి రక్షకుడుగా కూడా అయి ఉన్నాడు. ఈ క్రమంలోనే దేవుడు మరోసారి రక్షణ పొందే అవకాశాన్ని ప్రజలకు అనుగ్రహిస్తాడు. క్రీస్తు సువార్త ధ్వని ప్రకంపనలు భూలోకము నాలుగు దిక్కుల వినిపించుటకు దేవుడు 1,44,000 మంది యూదా సువార్తికులను శ్రమల కాలంలో వినియోగిస్తాడు. ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమందంతటను ప్రకటింపబడునని ప్రభువు చెప్పిన మాటలు దానితో నెరవేరతాయి. శ్రమల కాలం ప్రచండమైన ఉగ్రత దినమైనప్పటికీ కరుణామయుడైన దేవుడు విమోచింపబడుటకు మరొక అవకాశాన్ని ప్రజలకు కల్పిస్తాడు. అందుచేత లెక్కింపజాలనంత గొప్ప సమూహము భూమి యొక్క ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజలలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి ఏర్పడును. అప్పుడు వీరు రక్షింపబడి హతసాక్షులై పరలోకములో ప్రవేశించి తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై తమ రక్షణకై దేవునికి స్తోత్రగానం చేస్తారు. మరల మరొక video తో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు దేవుని మహాకృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.